విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం రాజమహేంద్రవరం శాఖ ఆధ్వర్యాన స్థానిక గౌతమ ఘాట్లోని శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠంలో ఏప్రిల్ పద్నాలుగవ తేదీ ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకు భగవద్గీత అష్టావధానం జరుగుతుంది. స్థానిక రాజమండ్రి ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రాజమహేంద్రవరం శాఖ ఈసీ మెంబర్ వనపర్తి సత్యనారాయణ మాట్లాడుతూ పీఠం నవమ పీఠాధిపతులు సద్గురు డాక్టర్ ఉమర్ అలీషా స్వామి దివ్య ఆశీస్సులతో భగవద్గీత అష్టావధానం నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
రాజమండ్రి శాఖ నుండి ఈరోజు మా ప్రెసిడెంట్ అధ్యక్షులు ఎంఆర్కే రాజు గారు నా పక్కన ఉన్నవారు, ఇటు నా మిత్రులు పివిఎస్ కృష్ణారావు గారు, నా పేరు వనపర్తి సత్యనారాయణ. మేము మీకు తెలియచేయింది చేయవలసింది ఏంటంటే, రేపు అంటే ఏప్రిల్ పద్నాలుగు సాయంకాలం నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు గౌతమి ఘాటులో ఉన్న మా ఆశ్రమ ఆశ్రమంలో భగవద్గీత మీద అష్టావధాన ప్రక్రియ జరగబడుతుంది. అష్టావధానం భగవద్గీత మీద చేయటం మన రాజమండ్రిలో మొట్టమొదటిసారి ఇది. ఆ భగవద్గీత అష్టావధానం చేసే అవధాని ఇరవై ఒక్క సంవత్సరముల యువకుడు, మా గురువుగారి యొక్క శిష్యుడు. అతని యొక్క వారి యొక్క ఆశీర్వాదంతో ఎంఏ ఆచార్య తిరుపతి సెంట్రల్ యూనివర్సిటీలో చేస్తున్నారు. ఆయన పేరు ఎర్రంశెట్టి ఉమామహేశ్వరరావు. మీకు అందరికీ తెలుసు, అవధాన ప్రక్రియ వేదం నుంచి ప్రారంభించబడింది. ఆ తరువాత మన తెలుగు భాషలో అత్యంత విశిష్టత పొందింది అవధాన ప్రక్రియ. దాంట్లో అష్టావధానము, శతావధానము, సహస్రావధానం, మహాసహస్రావధానం అనే అన్ని అనేక రకాల అవధానాలు ఉన్నాయి. కానీ భగవద్గీత మీద అష్టావధానం అనేది వీరికి ముందు వీరి గురువుగారు ఒక ఆయన చేశారు. తర్వాత ఈ ఈ ఎర్రంశెట్టి ఉమామహేశ్వర గారు చేస్తున్నారు. ఇతనికి ఇది ఇరవయో అష్టావధానం. సో ఈ యొక్క తెలుగు భాషని, మన సంస్కృతిని ప్రజలందరిలోకి తీసుకువెళ్ళాలని చెప్పేసి మా గురువుగారైన తొమ్మిదవ పీఠాధిపతి, విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం యొక్క తొమ్మిదవ పీఠాధిపతి అయిన ఉమర్ అలీషా వారు వారు ఎంతో కృషి చేస్తున్నారు. సామాజికంగా మార్పులు తేవటానికి, ఆధ్యాత్మిక తత్వాన్ని ప్రజల్లో వెదజల్లటానికి, అలాగే వాతావరణానికి సంబంధించిన మొక్కలేసే కార్యక్రమం, ఆరోగ్య విషయంలోని మెడికల్ క్యాంప్స్ ఇట్లాంటి అన్నిటి అన్ని విధాలా కూడా వారు సామాజిక సేవ విశిష్టంగా చేస్తున్నారు. ఇది కూడా ఆ సామాజిక సేవలో ఒక భాగంగా మన సంస్కృతిని అందరికీ, రాజమండ్రి ప్రజలందరికీ తెలియజేయటానికి, ఎందుకంటే భగవద్గీత తెలియని వాళ్ళు ఎవరూ లేరు కదా. భగవద్గీత పవిత్రమైన గ్రంథం. అటువంటి భగవద్గీత మీద అష్టావధాన ప్రక్రియని, అష్టావధానాన్ని నిర్వర్తిస్తున్నారు. దీనికి సంచాలకులుగా శ్రీ మహాదేవమణి గారు, వారు గొప్ప పండితులు వారు సంస్కృతంలో వారు సంచాలకులుగా వారు ఉంటున్నారు. అలాగే పృచ్ఛకులుగా అందరూ మహాపండితులు ఉంటున్నారు. అలాగే అధ్యక్షులుగా శ్రీ ఉమర్ ఆలీషా వారు అధ్యక్షత వహిస్తున్నారు. ఇది అందుచేత ప్రజలందరికీ మా మనవి ఏంటంటే, రేపు ఏప్రిల్ పద్నాలుగున గౌతమి ఘాట్లో మా ఆశ్రమ మా ఆశ్రమానికి వేంచేసి ఈ గీత అష్టావధాన, భగవద్గీత అష్టావధానాన్ని తిలకించి మీరందరూ కూడా పునీతులు అవ్వాలని మా ప్రార్థన.
ఓకే.